షిరిడి సాయిబాబాకు లోకమంతా భక్తులున్నారు. అందరూ ఆయన్ను దర్శించి తరించాలి అనుకుంటారు. అయితే చాలామందికి అనుకున్న ప్రతిసారి బాబా దర్శనం చేసుకోవడం సాధ్యం కాకపోవచ్చు. అందుకే అలాంటి వారి కోసం హైదరాబాద్లోని గుడిమల్కాపూర్లో సాయి దర్బార్తో సాయిబాబా ఆలయం ఉంది. షిరిడికి వెళ్ళలేని వారు ఈ గుడికి వచ్చి బాబా దర్శనం చేసుకుంటారు. ఈ వీడియోను చూసే ముందు వీడియోను లైక్ చేయండి, తర్వాత మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు కిషోర్, మీ ప్రయాణికుడు. షిరిడి తరహాలో షిరిడి సాయినాథుడికి ఆధునిక శైలిలో నిర్మితమైన అతిపెద్ద గుడి ఇది. హైదరాబాద్లోని మెహిదీపట్నంకు సమీపంలోని గుడిమల్కాపూర్లో ఉన్న సాయిబాబా దేవాలయం ఇది. ఇక్కడ సాయిబాబా ఆలయంతో పాటు త్రయంబకేశ్వరుడి దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారిని పూజించుకునే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి గురువారం ఇక్కడ భక్తుల సందడి నెలకొని ఉంటుంది. గురువారం భక్తుల సందడి. త్రయంబకేశ్వరుడి ఆలయంలో పరమశివుడిని దర్శించుకునే భక్తుల కోసం బాబా ఆలయ నిర్మాణం జరిగాక భక్తుల రద్దీ మరింతగా పెరిగింది. పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఇక్కడ మండపం సైతం ఆధునికంగా చేపట్టారు. ఈ కళ్యాణ మండపంలో పేదలకు ఉచితంగా వివాహాలు జరిపిస్తారు. కార్తీక మాసంలో ఈ ఆలయంలో భక్తులతో ఆలయం హోరెత్తిపోతుంది. ఉదయం మూడు నుంచే ప్రత్యేక పూజా కార్యక్రమాలుంటాయి. వనభోజనాలు సైతం ఈ క్షేత్రంలో విశేషంగా నిర్వహిస్తారు. గురు పౌర్ణమి నాడు భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. వచ్చిన వారందరికీ బాబా దర్శనం చేయించి ప్రసాదం ఇవ్వడం విశేషం.
నా పేరు గిరిధర్ అండి. నేను వెల్ఫేర్ అసోసియేషన్ గుడి మల్కాపూర్ హైదరాబాద్ తెలంగాణ వారికి వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ప్రస్తుతము మనము గుడి మల్కాపూర్లోని త్రయంబకేశ్వర ఆలయంలో ఉన్నాము. ఈ త్రయంబకేశ్వర ఆలయము సుమారుగా ఐదు వందల సంవత్సరాలు గల చరిత్ర కలది. ఈ త్రయంబకేశ్వర ఆలయము జంగం సోమప్ప అనే వ్యక్తి ఆయన స్వయంగా స్వయంభూ ఉన్నప్పటి నుంచి ఈ ఆలయాన్ని ఆయన్నే చూసుకోవడం జరిగింది. మరి ఈ స్థలము, ఈ భూస్థలం కూడా ఈ ఆలయానికి ఆయన్నే దా దానంగా ఇచ్చిన ఇచ్చారు.
అలాగే త్రయంబకేశ్వర ఆలయం తర్వాత మనకి అమ్మవారి గుడి నిర్మాణం చేపట్టడం జరిగింది. తదుపరి వినాయకుడి ఆలయము, సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, త తర్వాత బాబావారి ఆలయము నిర్మాణం చేపట్టడం జరిగిందండి. బాబావారి ఆలయము సుమారుగా పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి పూర్తి చేసుకుంది. గత ఈ మార్చు ట్వంటీ త్రీ వస్తే మాత్రము ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ జరిగే విశేషాలు ఏంటంటే, బాబావారు కూడా ఒక భక్తుడు తన హస్తాలతో ఇక్కడ పెట్టి చిన్న విగ్రహంతో మొదలుపెట్టి తర్వాత ఇంత పెద్ద ఆలయంగా నిర్మాణం చేపట్టడం జరిగిందని. ఈ ఆలయము బాలయ్య గారు వారి ఆధ్వర్యంలో మరి వారి కమిటీ సభ్యులు, భజన మండలి సభ్యులు వారి ద్వారా నిర్మించడం జరిగింది. అలాగే గత ఇరవై సంవత్సరాల నుంచి బాబావారికి కానీ, త్రయంబకేశ్వర స్వామికి వారి కానీ, అమ్మవారికి కానీ దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు విశేషంగా తొమ్మిది రోజులు తొమ్మిది పూజలు, తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో పూజ చేయడం జరుగుతుంది. అలాగే విజయదశమి రోజు బాబావారితో పాటు అమ్మవారికి కూడా విశేషంగా అలంకారముతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా చేపడతాము. ప్రతి గురువారము బాబావారికి అన్నదాన కార్యక్రమం సుమారుగా వెయ్యి మంది దాకా అన్నదానం అన్నదానం చేస్తాము. ఆలయానికి విశేషంగా అన్నదాన సత్రము మరియు గోశాల కూడా ఉండడం విశేషం అండి. తదుపరి బాబావారికి ఇష్టమైన శ్రీరామనవమి, ఉగాది పండగ, దసరా పండగ, దసరా నవరాత్రులు, గురు పౌర్ణమి వీటన్ని కూడా విశేషంగా పూజా అలంకారాలతో, అభిషేక అలంకారాలు, పూజా అలంకారాలతో మరియు సాయంకాలము సహస్ర దీప అర్చన కూడా చేయబడుతుందండి. బాబావారి ఆలయ నిర్మాణం తర్వాత కూడా ఈ భక్తుల రద్దీ చాలా పెరగడంతో ఆలయము విశేషంగా అభివృద్ధి చెందడం జరిగిందండి. దీంతో పాటు కూడా ఆలయంలో విశేషంగా పెళ్లి మండపము, అంటే మండపము పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మండపము నిర్మాణము అది అరుణ్ గారి ఆధ్వర్యంలో జరిగిందండి. అరుణ్ గారు మరి వారి యొక్క కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ఆ మండపంలో విశేషంగా అన్ని కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, కళ్యాణాలు, ఉచితంగా బీదవారికి పెళ్ళిళ్ళు చేయడం అనేది అక్కడ జరుగుతుందండి. అలాగే త్రయంబకేశ్వర ఆలయాన్ని కూడా మహాశివరాత్రి రోజు విశేషంగా పూజలు చేయడము, ప్రతి నెలకి మాస శివరాత్రి, ప్రతి నెలకు వచ్చే మాస శివరాత్రి కూడా వైభవంగా చేయడం జరుగుతుందండి. అలాగే కార్తీక మాసము నెల రోజులు కూడా విశేషంగా జనసందోహం చాలా ఉంటుంది. ఆ జనసందోహము ఎంత అంటే చెప్పలేని జనసందోహం అనేది మా ఆలయంలో ఉంటుందండి. అప్పుడు కూడా కార్తీక మాసంలో సుమారుగా నాలుగు గంటల నుంచి మూడు గంటల నుంచి మాకు పూజా కార్యక్రమాలు, శివాలయంలో జరగడం జరుగుతుంది. త్రయంబకేశ్వరం వారికి మహాన్యాస పూర్వకాలు, ఏకరుద్రాలు ఇవన్నీ చేయడం కూడా అక్కడ జరుగుతుంది విశేషంగా. అలాగే వనభోజనాలు కూడా కార్తీక మాసంలో ఇక్కడ విశేషంగా చేయడం జరుగుతుంది. తదుపరి అమ్మవారి అమ్మవారి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చండీ యాగములతో అమ్మవారికి అభిషేకంతో మొదలై చండీ యాగాలు, లలిత లలిత సహస్రనామాలు, సుహాసిని పూజలు ఇవన్నీ కూడా వైభవంగా చేయడం జరుగుతుందండి. అలాగే ఆఖరి రోజున కూడా రావణ దహన సంస్కారము, రాముల వారి ఊరేగింపు, వీధి మాడ వీధిలో ఊరేగింపు చేయడము అవన్నీ జరుగుతూ ఉంటాయి. అట్లాగే బాబావారికి కూడా అదే విజయదశమి రోజు విజయదశమి రోజు కూడా ఇక్కడ సహస్ర దీప అలంకరణ మరియు సహస్ర పుష్ప పుష్పాలతో బాబావారిని అభిషేకం చేయడం జరుగుతుంది. ఇక ప్రతి గురువారము గురు పౌర్ణమి రోజు గురు పౌర్ణమి రోజు కూడా విశేషంగా జనము ఇక్కడికి వస్తుంటారండి. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇంతటి విశాలమైన ఆలయము ఎక్కడ లేదు. మా ఈ ఆలయానికే ఆలయం మా ఈ గుడి మల్కాపూర్లోనే ఇంత పెద్దగా ఆలయం అనేది మన ఈ గుడి మల్కాపూర్లోనే కలది. కాబట్టి గురు పౌర్ణమి రోజు కూడా జనము తండోపతండాలుగా ఆలయానికి రావడము రావడం జరుగుతుంది. సుమారుగా ఉదయం నాలుగు గంటలకి మొదలయ్యి రాత్రి పది పదకొండు గంటల పది గంటల వరకు కూడా జనం రావడం జరుగుతుంది. అట్లాగే బాబావారికి రోజువారీ అభిషేకం జరగడం జరుగుతుంది. Then మన అమ్మ అయ్యవారికి అయ్యవారికి కూడా త్రయంబకేశ్వర స్వామి గురి రోజు అభిషేకాలు, అర్చనలు, అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు, వైభవంగా కుంకుమ అర్చనలు వైభవంగా జరుగుతూ ఉంటాయండి. గురు పౌర్ణమి రోజు బాబావారికి విశేషంగా అన్నదాన కార్యక్రమము, అభిషేకాలు, ఆ అన్నదాన కార్యక్రమము సుమారుగా ఐదారు వేల మందికి అన్నదాన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుందండి. తదుపరి బాబావారి ఊరేగింపు, అలాగే ప్రతి గురువారం కూడా మన ఆలయంలో బాబావారి ఆలయంలో భజన కార్యక్రమాలు, పల్లకీ సేవ, బాబావారికి ప్రతి గురువారం పల్లకీ సేవ సేవతో భజన కార్యక్రమాలతో చేయడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe. Thank you from Prayanikudu.